ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న స్కూల్ స్వీపర్లకు 9 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలని BRTU ఆధ్వర్యంలో నర్సంపేట RDO ఉమారాణికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా BRTU జిల్లా అధ్యక్షులు గోనె యువరాజు మాట్లాడుతూ ఇంకా వారం రోజులు అయితే ప్రభుత్వ పాఠశాలలకు సెలవులు ఇస్తున్నారని, అయినా నేటికి కార్మికులకు జీతాలు అందకపోవడం దారుణమన్నారు. చాలీ చాలని వేతనంతో పనిచేస్తూ కుటుంబ భారాన్ని మోస్తున్న సమయానికి వేతనాలు అందక కార్మిక కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారన్నారు. వేతనాలు అన్ని జిల్లాల్లో వచ్చి కేవలం వరంగల్ జిల్లాలో ఉన్న కార్మికులకు రాకపోవడం విద్యా అధికారులు జిల్లా కలెక్టర్ సమన్వయ లోపం వల్ల జాప్యం జరుగుతుందని వెంటనే విద్యా ఉన్నత అధికారులు జిల్లా కలెక్టర్ స్పందించి కార్మికులకు వేతనాలు వచ్చే విధంగా చూడాలని, ఈ సమస్యను త్వరలోనే జిల్లా కలెక్టర్కి దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో BRTU జిల్లా నాయకులు కొల్లూరి లక్ష్మీనారాయణ, నాయకులు గొర్రె విజయ, రమాదేవి, లక్ష్మీ, మౌనిక, రజిత, అనిత తదితరులు పాల్గొన్నారు.
BRTU ఆధ్వర్యంలో నర్సంపేట RDO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్కూల్ స్వీపర్గా పనిచేస్తున్నటువంటి కార్మికులకి గత 9 నెలల నుంచి పెండింగ్లో వేతనం ఉంది. ఈ పెండింగ్ వేతనాలను వెంటనే రిలీజ్ చేయాలని, ఈ 2024 విద్యా అకాడమిక్ క్యాలెండరు ప్రారంభం ఆగస్టు 1వ తారీఖు నుంచి వీళ్ళని రిక్రూట్ చేసుకున్నారు. ఈ రిక్రూట్ చేసుకునేటువంటి పద్ధతిలో 0 నుంచి 30 మంది విద్యార్థుల సంఖ్య ఉంటే నెలకి 3,000 రూపాయల వేతనం ఇవ్వాలని, అదేవిధంగా 30 నుండి 60 మధ్య విద్యార్థుల సంఖ్య ఉంటే నెలకి 6,000 రూపాయల వేతనం ఇవ్వాలని, అదేవిధంగా 60 పైగా ఉన్నటువంటి విద్యార్థులు ఉంటే నెలకి 12,000 రూపాయల వేతనం ఇవ్వాలనేటువంటి సర్క్యులరు వీళ్ళకు ఉంది. ఆ సర్క్యులర్ని బేస్ చేసుకునే వీళ్ళందరినీ కూడా నియామకం చేసుకున్నారు. కానీ ఇప్పటికీ ఈ పద్ధతిలో మన వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నర్సంపేట కానీ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లాలో ఈ కార్మికులకి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి వేతనం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇది కాకుండా ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో కానీ లేదా తెలంగాణ రాష్ట్రంలో కానీ అన్ని జిల్లాలలో వీళ్ళకి వేతనాలు వచ్చినాయి. కేవలం వరంగల్ జిల్లాకు మాత్రమే ఈ వేతనాలు రాలేదు. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు అదేవిధంగా విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి వీళ్ళకి వేతనాలు రిలీజ్ చేయాలని.